నమస్కారం. చైత్రమాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహాచైత్రి అనే పేరుతో పిలుస్తారు. ఈ మహాచైత్రికి చాలా ప్రాధాన్యత ఉన్నట్లుగా ధర్మసింధు, నిర్ణయ సింధు అనే ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఎందుకంటే చైత్ర పౌర్ణమి రోజు, మహాచైత్రి రోజు కొద్దిగా జపం చేసినా, ఏ కొద్దిగా దానం ఇచ్చినా, చిన్న చిన్న పుణ్యకార్యాలు చేసినా అవి కొన్ని వేల కోట్ల ప్రయోజనాలను కలిగింపజేస్తాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఈరోజు మీరు భగవంతుడికి సంబంధించిన జపం చేసుకుంటే అది కొన్ని వేల రెట్లు ఎక్కువ ప్రయోజనాలను కలిగిస్తుంది. ఈరోజు మీరు ఎవరికైనా ఏదైనా దానం ఇచ్చుకుంటే ఆ దానం అనేది కొన్ని వేల రెట్లు ఉత్తమ ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. అంతటి శక్తి చైత్ర పౌర్ణమికి ఉంది. కాబట్టి చైత్ర పౌర్ణమి సందర్భంగా ఈరోజు ఇష్టదైవాన్ని వీలైనన్ని సార్లు ఆ ఇష్టదైవానికి సంబంధించిన మంత్రం జపించుకుంటూ పూజ చేసుకోండి. అలాగే ఇష్టదైవానికి సంబంధించిన దేవాలయ దర్శనం చేయండి. దానివల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ చైత్ర పౌర్ణమి మహాచైత్రి సందర్భంగా రంగురంగుల వస్త్రాలు ఎవరికైనా దానం ఇవ్వటం ద్వారా నవగ్రహ దోషాలు తొలగింపజేసుకోవటానికి, ఆకస్మిక సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి ఆస్కారం ఉంది. అలాగే ఈరోజు సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. సహజంగా ప్రతి నెలలో పౌర్ణమి రోజు సత్యనారాయణ వ్రతం చేసుకోవటం ద్వారా సంవత్సరం మొత్తం సత్యనారాయణ స్వామి అనుగ్రహం కలిగి కుటుంబం చల్లగా ఉంటుంది. అయితే అన్ని నెలలలో వచ్చే పౌర్ణమి కంటే ఈ చైత్ర పౌర్ణమి నాడు నిర్వహించే సత్యనారాయణ వ్రతం అద్భుత ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే చైత్ర పౌర్ణమి నాడు హనుమద్ విజయోత్సవాలు నిర్వహించాలని కూడా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కొన్ని ప్రాంతాల్లో చైత్ర పౌర్ణమిని హనుమత్ జయంతిగా నిర్వహించుకుంటారు. కానీ నిజానికి వైశాఖ మాసంలో బహుళపక్షంలో వచ్చే దశమి తిథిని హనుమత్ జయంతిగా నిర్వహించుకోవాలని పరాశర సంహిత అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. అయితే కొన్ని ప్రాంతాల్లో ఈ చైత్ర పౌర్ణమిని హనుమత్ జయంతిగా నిర్వహించుకుంటారు. కానీ నిజానికి హనుమంతుల వారి విజయోత్సవాన్ని చైత్ర పౌర్ణమి రోజు నిర్వహించాలి. హనుమద్ విజయోత్సవం సందర్భంగా ఆంజనేయ స్వామి వారి ఊరేగింపులో పాల్గొవాలి. అలాగే ఆంజనేయ స్వామికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధయ ప్రభో. ఇది శ్లోకం. ఈరోజు ఈ శ్లోకాన్ని దీపం పెట్టాక పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు చదువుకుంటే అసాధ్యం అనుకున్న పనులు కూడా చాలా సులభంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే తీవ్రమైన ఆరోగ్య సమస్యలు, తీవ్రమైన శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఆంజనేయ స్వామి దేవాలయ దర్శనం చేసుకోవటం, తమలపాకులతో ఆంజనేయ స్వామికి అర్చన చేయించుకోవటం, ఆంజనేయ స్వామికి సింధూర సేవ చేయించుకోవటం, ఆంజనేయ ఆలయంలో దీపం వెలిగించటం, ప్రదక్షిణలు చేయటం, హనుమల్లాంగూల స్తోత్రాన్ని ఈరోజు పఠించటం లేదా శ్రవణం చేయటం ద్వారా కూడా అద్భుత ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ప్రధానంగా చైత్ర పౌర్ణమి, మహాచైత్రి, హనుమద్ విజయోత్సవం సందర్భంగా ఆంజనేయ స్వామి వారికి సంబంధించిన ఏ శ్లోకాన్ని దీపారాధన చేశాక పదకొండు లేదా ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే కష్టసాధ్యమైన పనులు కూడా సులభంగా పూర్తి చేసుకోవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద, రామదూత కృపా సింధు మత్కార్యం సాధయ ప్రభో. శ్లోకం చదువుకోండి. ఆంజనేయ స్వామి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.